ప్రెసిడెంట్లు, మరి జెడ్పీటీసీలు, మరి అలాగే మా మండలాల అధ్యక్షులు మరియు ఇతర పెద్దలు, సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరికి కూడా నేను నమస్కరించి వందనాలు.
ఘనస్వాగతం పలకాలని మీ అందరికీ కోరుచున్నాను. ఈ కార్యక్రమం ముఖ్య మన ఎంపీ సురేష్ షెట్కర్ గారు, అలాగే చంద్రశేఖర్ గారు, వివిధ మండల మండల అధ్యక్షులకు, ముఖ్య కార్యకర్తలకు అందరికీ నాకు నమస్కారం తెలియజేస్తూ, ప్రతి విలేజ్ నుంచి ప్రతి ఒక్క విలేజ్ నుంచి రెండు వందల చొప్పున, ఇంతకుముందు భాస్కర్ గారు మాట్లాడుతూ వెయ్యి మంది అన్నారు, వెయ్యి మంది అవసరం లేదు మనకు.
అన్నిటి కూడా ఇనాగ్రేషన్ చేయాలని చెప్పేసి వస్తున్న సందర్భంలో ఈరోజు మొత్తం కాన్స్టిట్యున్సీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరితో మాట్లాడాలని చెప్పేసి పెద్దలు సురేష్ గారు ఏదైతే నిర్ణయించారో, మన అదృష్టం ఏంటంటే సురేష్ షెట్కర్ గారు మన ఎంపీ, సురేష్ షెట్కర్ గారు మన ఎమ్మెల్యే, సురేష్ షెట్కర్ గారు మన మంత్రి. ఇవన్నీ కూడా టోటల్గా ఏడు నియోజకవర్గాలు ఉన్నా కూడా జహీరాబాద్ నియోజకవర్గం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ యొక్క జహీరాబాద్ నియోజకవర్గం యొక్క అభివృద్ధి గురించి ఆహర్నిశలు పాటుపడుతున్న మన ఎంపీ గారికి జహీరాబాద్ నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైన వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఒక్క ఏదో ఎంపీ అనే ఆలోచన లేదు తనకు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఇరవై మూడవ తారీఖు నాడు మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి జహీరాబాద్ పర్యటన నిమిత్తం ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశానికి నాతోటి విచ్చేసిన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మరి జహీరాబాద్ ఇన్ఛార్జ్ అయిన చంద్రశేఖరన్న గారికి, మరి మిత్రుడు మా సెట్విన్ కార్పొరేషన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి గారికి, దాంతోపాటు సీనియర్ నాయకులు హనుమంతరావు పటేల్ గారికి, మరి మండల కాంగ్రెస్ మొగడంపల్లి మక్సూద్ గారికి, మరి మండల కాంగ్రెస్ అధ్యక్షులు జహీరాబాద్ నరసింహారెడ్డి గారికి, మరి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు హర్షద్ గారికి, సిడిసి చైర్మన్ మరి మాజీ సీనియర్ మోస్ట్ లీడర్ మరి మా మోబిన్ గారికి, మరి రామలింగారెడ్డి గారికి, మా కోహిర్ మండల రెడ్డి చిన్ను గారికి, మరి చాలా మంది ముఖ్యులు మరి వేదిక అలంకరించినారు. వారికి అందరి పేరు పేరున సీనియర్ నాయకులు అందరికీ, ఇప్పుడు ఏదో మేము మీద కూర్చున్న పెద్ద నాయకులు కాదు, ఇప్పుడు కింద ఉన్న వాళ్ళు కూడా మీరు కూడా పెద్ద నాయకులే, పార్టీ కోసం కష్టపడ్డ నాయకులు. దానికి మీరు తప్పుగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టింటూ స్వయం ఉపాధి కోసం కార్యక్రమం కూడా మనకు రాజీవ్ వికాస్ కింద వస్తా ఉంది. ఇవన్నీ మంచి కార్యక్రమాలు. ప్రభుత్వం ఉపాధి వికాసానికి ముందుగా అన్ని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మన ప్రభుత్వం పనిచేస్తుంది. మనం అందరూ కూడా సహకరించాలా, ప్రభుత్వాన్ని సహకరించాలంటే మనం నేను నేనేమంటున్నా, జహీరాబాద్ అంటే మనకు కాంగ్రెస్ కంచుకోట, కానీ మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో మనం దెబ్బతిన్నాం. తెలంగాణ నంబర్ వన్ గెలిచే సీటు ఏదంటే అందరూ ఎవరు కూడా జహీరాబాద్ అనుకుంటారు. అసలు పోయింది జహీరాబాద్ ఏమైంది మనం బలహీనమైపోయినాం అందరం కూడా. అయినా కానీ మనం చర్చించుకొని మండల వైద్యంగా మీరు అందరూ మాట్లాడుకుని మా చెప్తే దానికి అనుగుణంగా శాయశక్తులా మనం ప్రయత్నం చేసి రేపు ఇరవై ఏడో తారీఖు నాడు నాలుగు గంటలకు మనకు నాలుగు మూడున్నరకు మన మీటింగ్ ఉంటుంది. మరి అందరూ కూడా భోజనాలు చేసి బయలుదేరవచ్చు ఆరంభంగా. మరి ఆ మీటింగ్ లో బ్రహ్మాండంగా సక్సెస్ చేసి మన జహీరాబాద్ పేరు నిలబెట్టుకుని రేపు మంచి అభివృద్ధి కార్యక్రమాల కోసం ముఖ్యమంత్రి గారు నిధులు అడిగి మన జహీరాబాద్ ఒక అభివృద్ధి పథకాలు ఇస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
మెటల్ రోడ్డు నుంచి బీటీ రోడ్డు చేసిందో ఈ రోజు ఆ మొదటి ఒక ముప్పై సంవత్సరాల కింద ఏదైతే పరిస్థితి ఉందో ఆ విధంగా ఈ రోజు రోడ్డు మరి మట్టిలో వేసి బీటీ రోడ్డు చేయాలంటే మట్టి కంకర అన్ని కూడా కొత్త రోడ్డు అన్ని చేయవలసిన అవసరం ఏర్పడ్డది. ఈనాటి అధ్వాన పరిస్థితుల్లో మనకు ముఖ్యమంత్రి గారు వచ్చినట్లయితే మరి సురేష్ షెట్కార్ గారి ద్వారా మనం నిధులు తెచ్చుకొని మరి రోడ్ల పరిస్థితి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇంతకుముందు మనకి ఏదైతే ఝరాసంగం న్యాల్కల్ మండలంలో నీళ్లు ఏదైతే భూసేకరణ జరుగుతున్నదో మరి అది అంతకుముందు మన గీతారెడ్డి గారు మినిస్టర్ ఉన్నప్పుడు, అదేవిధంగా సురేష్ షెట్కార్ గారు అప్పుడు ఎంపీ ఉండి మనకు నీళ్లు తేవడం జరిగింది. మరి ఆ నీళ్లు పది పదకొండు సంవత్సరాల నుంచి ఎక్కడేసిన బొమ్మ ఎక్కడ అన్నట్టునే మరి మిగిలిపోయింది. మరి ఏదైతే మన ప్రభుత్వం యొక్క సంవత్సరం నుంచి వచ్చిందో దానికి చలనం వచ్చింది. మళ్ళీ న్యాల్కల్ మండలంలో భూసేకరణ కార్యక్రమము మొదలైంది.
మరి ఈ రోజు వచ్చే ఇరవై మూడవ తారీఖు మనకు భూసేకరణలో ఏదైతే మిగిలిపోయి ఏదైతే కోర్టు కేసులున్నాయో వాటన్నిటికీ మరి డబ్బులు వచ్చినాయి, చెక్కులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇంతకుముందు ఏదైతే సురేష్ షెట్కార్ గారు మా జలసంఘంలో కేంద్రీయ విద్యాలయం చేసారో ఆ యొక్క బిల్డింగ్ మొన్ననే మన సురేష్ షెట్కార్ వచ్చిన తర్వాతనే ఆ బిల్డింగ్ మరి ఈరోజు సీఎం చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేసుకోబోతున్నాం. మరి ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్నాయి, జరుగుతాయి. మరి మీరందరూ మనము ముఖ్యంగా సీఎం ఏదైతే వస్తున్నదో ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి గ్రామం నుంచి ఎక్కువ సంఖ్యలో మరి ప్రజలను తెచ్చి మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని.